హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ప్రతి శుక్రవారం మన ఛానల్లో ప్రతి శుక్రవారం వేసుకోవటానికి గురువారం రోజు ముగ్గు షేర్ చేస్తాను కదండి. మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉండి ఇంట్లో అన్ని కలర్స్ ముగ్గులు వేసానండి. ఇది మా దేవుడి గదిలో వేసిన ముగ్గు. అన్నిటికీ అయితే నేను షూట్ చేయలేదు కానండి, వీడియో తీయలేదు కానీ ఈ ముగ్గు మాత్రం కావాలని తీసానండి. దేవుడి గదిలో కాబట్టి రెడ్, ఎల్లో, గ్రీన్ తోటి వేసానండి. నేను వేసినట్లో ప్రైమర్ కలర్స్ కాకుండా ప్రైమర్ కలర్సే వాడాను అన్నీ. రెడ్లో కొంచెం వైట్ మిక్స్ చేశాను, అప్పుడు అది బ్రిక్ రెడ్లా వచ్చింది. ఎల్లోలో కూడా కొంచెం గ్రీను కొంచెం వైట్ మిక్స్ చేస్తే లెమన్ ఎల్లోలా వచ్చిందండి. బ్లూలో కూడా డార్క్ బ్లూ అండి, డార్క్ బ్లూలో కొంచెం వైట్ మిక్స్ చేశాను, కొంచెం లైట్ బ్లూలా వచ్చింది. నేను తీసుకున్నది ఆకు గ్రీన్ అండి, దాన్ని ప్యారెట్ గ్రీన్లా తీసుకురావడానికి కొంచెం ఎల్లోను కొంచెం వైట్ మిక్స్ చేశాను. ముగ్గు వేసామా లేదా అని కాదండి, ముగ్గుకి ప్రాణం పోసామా అన్నది నా కాన్సెప్ట్ అండి. ముగ్గు వేస్తే దానికి డీటెయిల్గా అన్నీ డీటెయిలింగ్ చిన్న చిన్న చుక్కలతో సహా పెట్టగలగాలి. అలా వేస్తానండి ముగ్గు. కొంతమంది అంటారు ముగ్గు దగ్గరే టైం అంతా వేస్ట్ చేస్తుంది అని, కానీ నాకు అలా నచ్చదండి. నేను ఇలాగా అన్నీ వేస్తాను, చిన్న చిన్న డీటెయిలింగ్ కూడా చిన్నగా చేస్తానండి. అక్కడే నాకు టైం అంతా <laughs> వేస్ట్ అయిపోతుంది, కానీ నాకు అలా నచ్చదు. నేను అందుకోసమనే ముగ్గును మాత్రానికి చిన్న డీటెయిలింగ్తో సహా మొత్తం కలర్స్తో వేస్తానండి. ఇప్పుడు అక్కడ ఆ పద్మానికి చుట్టూరు ఆకులాగా గీసాను కదండి. ఆకుల్లో రెండు గీతలు గీసి దాంట్లో ఎల్లో కలర్ వేసి ఎల్లో కలర్ కింద వైట్ చిన్న చిన్న స్ట్రోక్స్ లాగా ఇచ్చాను. దానివల్ల ముగ్గుకి అందంగా కొంచెం అందంగా వస్తుంది ముగ్గు. ఆ చిన్న స్ట్రోక్స్ ఇవ్వటం వల్ల పద్మం చుట్టూరు కూడా చిన్న స్ట్రోక్స్ ఇచ్చాను. చూస్తానికి చాలా అందంగా నీట్గా ఉంటుందండి. అది ఒకటే పద్మం అండి, కానీ ఆ పద్మంలో మనం అలాగా ఒక చిన్న మొగ్గలా గీసి ఆ మొగ్గకి 2 కలర్స్ వేసేసరికి ఎక్కువ కలర్స్ వాడినట్టు ఉంటుంది, ఎక్కువ డిజైన్ వేసినట్టు కూడా ఉంటుందండి. అందుకోసమైనా సరే ప్రతి దానికి నేను అలాగా దాన్ని ఎక్స్ట్రా స్ట్రోక్స్ ఇచ్చి కొంచెం లైట్గా బ్రష్ పట్టుకున్నట్టు అలా చేస్తూ ఉంటాను. ముగ్గు వేసామనుకోండి దానికి ప్రాణం పోయాలి, అది అలా ఉంటేనే ముగ్గు అందంగా ఉంటుందండి. ఒక్కొక్కసారి నేను ముగ్గు వేసినప్పుడు అండి ఒక్క 8 పెటల్స్ వేసి 8 పెటల్స్లో కూడాను 7 పెటల్స్ చెరిపేసిన రోజులు కూడా ఉంటాయండి ఒకదానికోసం, ఏంటి ముగ్గు సరిగా రాలేదని. అలా అలా వేస్తాను ముగ్గు మాత్రానికి నేను. ఇంకా మా ఇంట్లో వేసిన ముగ్గులన్నీ కూడా చూపిస్తాను కానండి, పిక్స్ షేర్ చేస్తాను. ఇంకా అది వీడియో షూట్ చేయడం కుదరలేదు అప్పుడు. ఇది మాత్రానికి కొంచెం ఈరోజు గురువారం రోజు ఎలాగ ముగ్గు షేర్ చేయాలి కాబట్టి ఇది షేర్ చేస్తానండి. ఈ ముగ్గు వేయడానికి నాకు 3 గంటలు పట్టిందండి. 3 గంటలు కష్టపడితే కానీ, మామూలుగా అయితే ఒక 2 గంటలు పట్టేదేమో. కొంచెం వీడియో షూట్ చేసుకుంటా అటు ఇటు పెడతా తీసేసరికి కొంచెం టైం పట్టింది. ప్రతి దాన్ని కూడానండి ముగ్గంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అవుట్లైన్ వేస్తామండి. అవుట్లైన్ వేసేటప్పుడు మళ్ళా అవి దానికి డీటెయిలింగ్ చిన్న చిన్న డీటెయిలింగ్స్ ఇచ్చుకోవాలండి. అవుట్లైన్ వేసినప్పుడు ఎటువంటి తప్పులు లేకుండా కొంచెం అవన్నీ చేస్తేనే ముగ్గు అందంగా వస్తుందండి. ఆ ఎల్లో గీతల కింద చిన్న వైట్ స్ట్రోక్స్ ఇస్తున్నాను చూడండి. ఆ వైట్ స్ట్రోక్స్ వల్ల ముగ్గుకి ఎక్స్ట్రా అందం లుక్ వస్తుందండి. చూస్తానికి చాలా అందంగా ఉంటుంది. అయ్యే స్ట్రోక్స్ మళ్ళీ పద్మం చుట్టూరు కూడా ఇచ్చాను. అవి మళ్ళా ఆ పద్మముకు చివర్లో ఉన్నాయి చూడండి, ఆ ఎడ్జెస్కి చిన్న చిన్న గీతలు గీసి దానికి చిన్న రౌండ్స్ పెడితే ఒక అందం వస్తుందండి. మళ్ళీ బయట కూడా చిన్న 3 ఆకుల్లాగా వేసి ఒక్కొక్క ఆకుకి ఒక్కొక్క లాగేసానండి. 2 ఆకులకి ఎల్లో, ఒకదానికి రెడ్, మళ్ళీ రెండింటికి రెడ్ వేసిన దగ్గర ఇంకోటి ఎల్లో లాగా వేసానండి. ఇది మా దేవుడి గది లుక్ అండి. కాకపోతే మొన్న ఎప్పుడో పూజ చేసింది, ఇది నాకు ఓపిక లేక చేయట్లేదు. ముగ్గంతా పూర్తయిన తర్వాత ఓవరాల్ లుక్ ఇలా ఉందండి. మీకు ముగ్గు కనుక బాగుందా, నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ ముగ్గు ఎలా ఉందో తప్పనిసరిగా కమెంట్ చేయండి అండి. ఎంతో ప్రాణం పెట్టేశానండి, రోజువారీ వేసే ముగ్గే అది, దాన్ని ఎంత డీటెయిలింగ్ చూసి వేసాను. రోజు నేను శుక్రవారం రోజు ఒక వారం వదిలేసి ఒక వారం ఈ ముగ్గేస్తానండి వాకిట్లో. దీన్ని ఇంకా కలర్స్తో వేసాను. ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే నా ముగ్గు ఎలా ఉందో కంపల్సరీగా ఈరోజు మాత్రానికి కమెంట్ పెట్టండి. Thank you.